హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సమంత, నందినిరెడ్డిల క్రేజీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న Ma Inti Bangaram సినిమా షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఓ బేబీ వంటి విజయవంతమైన చిత్రం తర్వాత వస్తున్న ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. నందినిరెడ్డికి ఈ చిత్రం హిట్ కీలకం కానుంది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది లేడీ డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్లలో నందినిరెడ్డి ఒకరు. అలా మొదలైంది సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి దర్శకురాలుగా ఎంట్రీ ఇచ్చింది నందినిరెడ్డి. నాని నిత్యామీనన్ నటించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. ఈ సినిమా తర్వాత నందినికి మంచి అవకాశాలు వచ్చాయి. అయితే సిద్ధార్థ్ మరియు సమంత హీరో హీరోయిన్గా నటించిన సినిమా జబర్దస్త్. ఎన్నో అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించిన సక్సెస్ సాధించలేకపోయింది. మళ్లీ నందినిరెడ్డి దర్శకత్వం వహించిన కళ్యాణ వైభోగమే సినిమా కొంతమేరకు నందిని సక్సెస్ ట్రాక్లోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత చేసిన ఓ బేబీ సినిమా మంచి హిట్ అయింది. నందినిరెడ్డి దర్శకత్వంలో సమంత సినిమా చేస్తున్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. అలానే ఆ సినిమా కూడా ఆగిపోయింది అన్నట్లు ఇంకొన్ని వార్తలు వినిపించాయి. ఓ బేబీ సినిమా తర్వాత వీరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఇది. సమంత, నందినిరెడ్డి కాంబినేషన్లో తెరకెక్కుతున్న Ma Inti Bangaram సినిమా ఆగిపోలేదు. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ త్వరలో మొదలవుతుంది. కొద్దిసేపటి క్రితమే ఈ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమాలు పూర్తయ్యాయి. Samantha banner Trallala Moving Pictures ఈ సినిమాను నిర్మిస్తుంది. గతంలో ఓ బేబీ సినిమాతో మంచి సక్సెస్ అందుకున్న ఈ కాంబినేషన్ ఈసారి ఏ రేంజ్ సక్సెస్ అందుకుంటారు అని అందరికీ ఒక రకమైన క్యూరియాసిటీ మొదలైంది. రీసెంట్గా సమంత కనిపించిన శుభం సినిమా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇక నందినిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన లాస్ట్ ఫిలిం అన్నీ మంచి శకునములే. ఈ సినిమా కమర్షియల్గా ఊహించిన రేంజ్ సక్సెస్ సాధించకపోయినా కూడా ఇప్పటికీ చాలామందికి అది ఒక ఫేవరెట్ ఫిలిం. నందినిరెడ్డి ఒక మంచి ఫీల్ గుడ్ సినిమా తీశారు అని చాలామంది ఇప్పటికీ ఆ సినిమా గురించి మాట్లాడుకుంటారు. అలానే ఆ సినిమాకి సంబంధించి Mickey J Meyer అందించిన మ్యూజిక్ చాలామందికి విపరీతంగా కనెక్ట్ అయింది. నందిని చేసిన అంతకు ముందు సినిమా ఓ బేబీకు కూడా మిక్కీ సంగీతం అందించాడు. ఆ సినిమా సాంగ్స్ కూడా ఇప్పటికీ చాలామందికి ఫేవరెట్ అని చెప్పాలి. గతంలో మంచి విజయాన్ని అందుకున్న సమంత, నందినిరెడ్డి కాంబినేషన్ Ma Inti Bangaram సినిమాతో ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి. ఈ సినిమాతో వీరిద్దరూ మరోసారి బాక్సాఫీస్ వద్ద తమ సత్తా చాటాలని ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.